Hello viewers, good evening. Welcome to BCN channel. Geetha Madhuri రెండోసారి గర్భం దాల్చిన సంగతి తెలిసిందే. ఆమె సీమంతం ఫోటోలు కూడా ఇటీవల వైరల్ అయ్యాయి. ఇక తాజాగా గీతా మాధురికి డెలివరీ అవ్వడం కూడా జరిగింది. 12 మగబిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని గీతా మాధురి అలాగే ఆమె భర్త నందు తమ సోషల్ మీడియాలో ఖాతాల ద్వారా తెలియజేశారు. అయితే బాబుకు సంబంధించిన ఫోటో మాత్రం పోస్ట్ చేసింది లేదు. గీతా నందు దంపతులకి ఇదివరకే ఓ పాప ఉన్న సంగతి తెలిసిందే. ఆమె పేరు దాక్షాయణి ప్రకృతి. ఆమె ఫోటోలను కూడా వీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంటారు. ఇప్పుడు ఈ దంపతులకి బాబు జన్మించడం విశేషంగా చెప్పుకోవాలి. అందుకే వీరి కుటుంబ సభ్యులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే వీరి ఫాలోవర్స్ కూడా వీరికి కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక గీతా మాధురి నందు 2014లో పెళ్లి చేసుకున్నారు. వీరిది ప్రేమ వివాహం. పెద్దలను ఒప్పించి వీళ్ళు పెళ్లి చేసుకోవడం జరిగింది. నందు నటుడిగా, హోస్ట్గా రాణిస్తున్న సంగతి తెలిసిందే. మరోపక్క గీతా మాధురి సింగర్గా కొనసాగుతుంది. మధ్యలో బిగ్ బాస్ సీజన్ 2లోకి ఎంట్రీ ఇచ్చి తన గేమ్తో అందరినీ మెప్పించింది. విన్నర్ కాకపోయినా రన్నరప్గా నిలిచింది. ఆ తర్వాత ఈమెకు సినిమాల్లో కూడా ఛాన్సులు వచ్చాయి. కానీ ఆ ఆఫర్స్ని సున్నితంగా తిరస్కరించింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.